నారాయణపేట జడ్పీ హై స్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటన తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అధికారులు నిద్రపోతున్నారని ప్రశ్నించింది. పాఠశాలలో ఫుడ్ పాయిజన్ చాలా తీవ్రమైన అంశమని high court C J justice Alok Aradhe అన్నారు. వారంలో మూడు సార్లు భోజనం వికటిస్తే అధికారులు ఏం చేస్తున్నారు? పిల్లలు చనిపోతే తప్ప స్పందించరా? అధికారులు నిర్లక్ష్యానికి ఇది నిదర్శనం. రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడం లేదని హైకోర్టు అయితే ఆక్షేపించింది. వారంలో కౌంటర్ వేస్తామన్న ప్రభుత్వ న్యాయవాదిపై ఉన్నత న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. మాగనూరు హై స్కూల్లో మధ్యాహ్నం భోజనం వికటించి యాభై మంది అస్వస్థకు గురై వారం రోజులు రాకుండానే వారం రోజులు కాకుండానే అదే పాఠశాలలో మళ్ళీ ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థకు గురి కావడం కలకలం రేపింది. మంగళవారం మధ్యాహ్నం భోజనం తిన్న విద్యార్థులు ఇళ్లకు తిరిగి వెళ్తున్న సమయంలో వాంతులు చేసుకున్నారు. ఉపాధ్యాయులు వారిని స్థానిక పిహెచ్సికి తరలించి చికిత్స చేయించారు. ఇరవై తొమ్మిది మందిలో ఏడుగురు వెంటనే కోలుకోగా మిగిలిన ఇరవై రెండు మందిని మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. దీనిపైన అక్కడ ఉన్నటువంటి కొంతమంది వార్డెన్లు, అక్కడ పనిచేసిన వాళ్ళు, మేము మంచి ఆహారాన్నే ఇస్తున్నాం, పిల్లలు కాకపోతే బయటికి వెళ్ళి కేకులు ఇలాంటి ఫుడ్ పాయిజన్ అయినటువంటి కొన్ని తిళ్ళు తింటున్నారు, చిరుతిళ్ళు తింటున్నారు, అందుకే అలా జరిగింది, మేమైతే జాగ్రత్తగానే ఉన్నాము అని వాళ్ళు చెప్తున్నారు. అయితే అందరూ కేకులు తినలేదు కదా, యాభై మంది తినలేదు కదా, మరి వాళ్ళ పరిస్థితి అంటే ఒకరో ఇద్దరు తిని ఉంటారు, లేదా పది మంది తిని ఉంటారు. అది ఒకే ఒకే నెలలో ఇన్ని ఘటనలు జరుగుతున్నప్పుడు ఒక్కిక్కడనే కాదు, ఎక్కడ కూడా చాలా చాలా చోట్ల చాలా దారుణాలు జరుగుతున్నాయి ఫుడ్ విషయంలో. పిల్లల్ని ఎక్కడ హాస్టల్లో పట్టించుకున్న దాఖలాలు లేవు. సరైనటువంటి కనీసం ఒక పప్పు అయినా మంచి పప్పు పెట్టడం లేదు. అన్నం ఉదయం ఒకలా పెడతారు, రాత్రి మిగిలిపోయిన అన్నం ఇష్టం వచ్చినట్లు పెడతారు, మధ్యాహ్నం ఏదో బాగా వండితే ఎక్కువ తినేస్తారని పెట్టరు. ఇది చాలా అంటే పిల్లల ప్రభావం అంటే రేపు భవిష్యత్తులో వీళ్ళు ముప్పై సంవత్సరాలు వచ్చే నాటికి వాళ్ళలో ఉన్నటువంటి అన్ని అవయవాలకి సరైనటువంటి పోషకాలు అందక ఆ ఇమ్యూనిటీ దెబ్బతిని బ్యాక్టీరియా ఏదైనా సోకగానే వెంటనే జబ్బులు బారిన పడిపోయి వాళ్ళు లేనిపోని జబ్బులన్నీ అంటించుకొని అనారోగ్య భారతం తయారవుద్ది రేపు భవిష్యత్తులో.